ఓం గం గణపతయే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీ గురు దత్త దిగంబర జయ గురు దత్త దిగంబర జయ గురు దత్త దిగంబర. మనము ఈ 43వ రోజున 43వ అధ్యాయంలో కలియుగంలో మొదటి అవతారమైన చెప్పబడే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైన శ్రీగురుడు అని పిలువబడే శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వార్ల దివ్య భవ్య చరిత్రను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రచించిన శ్రీ గురు చరిత్ర కథాసార గ్రంథం ఆధారంగా 43వ అధ్యాయంలో గురు కృపా కటాక్షము చేత మనం తెలుసుకుంటున్నాం. అలా శ్రీగురుడి యొక్క ఆజ్ఞను అనుసరించి సాయం దేవుడు యవనుని కొలువును మానేసి కుటుంబంతో సహా శ్రీగురుడి యొక్క సన్నిధిలోనే ఉంటూ ఆయన యొక్క సేవలు చేసుకుంటూ ఉన్నాడు. అలా చేసుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో అనంత చతుర్దశి వచ్చింది. ఈ అనంత చతుర్దశి అనంత పద్మనాభ వ్రతానికి సంబంధించినటువంటిది వినాయక చవితి అని అనుకుంటాం. మన గణేష చతుర్థి తర్వాత వచ్చేటువంటి పౌర్ణమికి ముందు వచ్చేటువంటి చతుర్దశిని అనంత చతుర్దశి అంటారు. ఆ రోజున అనంత పద్మనాభ స్వామి వారిని అందరూ కూడా పూజించేటువంటి ఆచారం ఉంటుంది. అనంత పద్మనాభ వ్రతముని చేస్తూ ఉంటారు. కొంతమందికి కులదేవతారాధనలాగా ఉంటుంది, కొంతమందికి ఆ అనంత పద్మనాభ వ్రతం చేసేటువంటి ఆచారం పెద్దల నుంచి కూడా వారి కులంలో అలవాటు ఉంటుంది, వారందరూ కూడా ఆచరిస్తూ ఉంటారు. ఆ అనంత చతుర్దశి వచ్చింది కాబట్టి ఆ రోజున శ్రీగురుని అనంత పద్మనాభునిగా భావించి పూజించుకున్నాడు సాయం దేవుడు. అప్పుడు శ్రీగురుడు శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు కటాక్షం చేత సాయం దేవునితో ఆ అనంత పద్మనాభ స్వామి యొక్క అనంతమైనటువంటి ఆ కథని ఇలా చెప్పారు. కృష్ణ పరమాత్మ అయినటువంటి గీతాచార్యుడు శ్రీకృష్ణు యొక్క ఆజ్ఞను అనుసరించి పాండవులు అనంత పద్మనాభ వ్రతం చేసుకున్నారు. అలా అనంత పద్మనాభ వ్రతము నిష్టగా శ్రీకృష్ణుడు చెప్పినటువంటి విధంగా శ్రీకృష్ణుని యొక్క ఆజ్ఞను అనుసరించి ఆచరించడం వల్ల వారు కోల్పోయినటువంటి రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నారు. అలాగే పూర్వము సుమంతుడు అనేటువంటి బ్రాహ్మణుడికి సుశీల అనేటువంటి కూతురు ఉండేటువంటిది. దుష్టురాలైనటువంటి ఆ సవతి తల్లి అయినటువంటి సవతి తల్లి సుశీలను ఎన్నో కష్టాలకు గురి చేస్తూ ఉండేది, ఎంతో కష్టపెట్టేది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన కుమార్తె అయినటువంటి సుశీలను కౌండిన్యుడు అనేటువంటి పండితుడికి ఇచ్చి వివాహం చేశాడు. అలా పెళ్లి రోజున కౌండిన్యుడు సుశీలను తన ఇంటికి తీసుకుని వెళ్ళిపోతూ ఒక మధ్యాహ్నం సమయాన ఒక నది ఒడ్డునకు చేరాడు. అక్కడ అనుష్ఠానం చేసుకోవడానికి ఆగాడు. సంధ్యా సమయం అయింది కాబట్టి, మాధ్యాహ్నిక సంధ్యాన సమయం అయింది కాబట్టి అలా ఆ నదీ తీరాన ముగ్గురు స్త్రీలు అనంత పద్మనాభ వ్రతము అనగా అనంత వ్రతాన్ని చేసుకుంటూ ఈ సుశీలను కూడా పిలిచి వ్రతం చేసుకో అన్నారు. పూజ పూర్తయ్యాక ఒక తోరం ఆమె చేతికి కట్టారు. కౌండిన్యుడు భార్యతో సహా అమరావతి అనేటటువంటి నగరం చేరాడు. అలా అనంతుని యొక్క వ్రత ప్రభావం వల్ల ఆ నగరానికి నగరాధిపతి అయ్యాడు. కొన్ని రోజులు గడిచాక కౌండిన్యుడు చూశాడు, తన భార్య చేతికి ఉండేటువంటి తోరం చూచి మనస్సులో అనుమానం పడి ఆమెతో అంటున్నాడు, తనను వశపరుచుకోవడానికి ఏదో దారం ధరించిందని భ్రమించి తోరణం తెంచి అగ్నిలో పడవేశాడు. అలా పడవేశాడేమో దారుణం కఠినం చాపి మహద్దుఃఖం భవిష్యతి అని సత్యదేవుని వ్రతంలో చెప్పినట్లుగా ఆ తోరణను తెంచి అగ్నిలో వేసేటువంటి ప్రభావం చేత ఆ కౌండిన్యుడి యొక్క కష్టములకు అంతా ఇంత కాదు, కొద్ది రోజుల్లోనే అతడు తన యొక్క వైభవమును అంతా కూడా కోల్పోయి దరిద్రుడైనాడు. అప్పుడు అంతా కూడా అనంత తోరాన్ని దగ్ధం చేసినందువల్లనే అని తెలుసుకుని పశ్చాత్తాపమైనటువంటి హృదయంతో అనంతుని వెతుక్కుంటూ బయలుదేరాడు. అనంతానంత దేవేశ అనంత బలదాయక అనంత దుఃఖనాశాయ అనంత రోగనాశాయ అనంత బాధానాశాయ అనంతాయ నమో నమః అంటారు.
అనంతుడైనటువంటి ఆ దేవుడి గురించి మనం తెలుసుకోగలమా? అనంత పద్మనాభ స్వామి అంత గొప్పవాడు. అలా పశ్చాత్తాపంతో అనంతుని వెతుక్కుంటూ వెళ్ళాడు కాబట్టి అతనికి త్రోవలో ఒక కాయలు లేనటువంటి మామిడి చెట్టు కనపడింది. అలాగే ఎవరు కూడా నీరు త్రాగనటువంటి రెండు చెరువులు కనపడ్డాయి, రెండు సరస్సులు కనపడ్డాయి. గడ్డి తినలేనటువంటి ఆవు దూడ కనిపించాయి. అప్పుడు అనంతుడు అనంత స్వామి, అనంత పద్మనాభ స్వామి సత్యనారాయణ స్వామి వ్రతంలో ఎలా అయితే వృద్ధ బ్రాహ్మణ వేషధారి అయి వచ్చాడు, అలాగే అనంత పద్మనాభుడు కూడా ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వేషంలో దర్శనమిచ్చి ఈ కౌండిన్యుడికి చెప్పాడు, పూర్వ పాపాల వల్ల అవి అలా కష్టపడుతూనే ఉన్నాయి అని చెప్పి కౌండిన్యుడికి ఆశీర్వదించి సకల సంపదలు కూడా అనుగ్రహించారు అని చెప్పి శ్రీగురుడు సాయందేవుని ఎందు భక్తితో, సాయందేవుని ఎందు అనుగ్రహం చేత స్వామివారు శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామివారు వారి యొక్క కృపా కటాక్షంతో సాయం దేవుణ్ణి ఆశీర్వదించి, ఆయన నీవు కూడా అనంతవ్రతం చేసుకో అని చెప్పి అతనికి చెప్పారు అని ఈ అధ్యాయం తెలియజేస్తుంది. అందుచేత అనంతవ్రతం యొక్క ప్రభావం అనంతమైనటువంటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇందాక నేను చెప్పినట్లుగా అనంతానంత దేవేశ అనంత ఫలదాయక, అనంత ఫలితమునిచ్చేటువంటి వ్రతం, అనంత దుఃఖనాశాయ అనంత రోగనాశాయ అనంత బాధానాశాయ ఏ అనంతాయ నమో నమః అని ప్రార్థన చేయాలి మనం అని ఈ అధ్యాయంలో ఉండేటువంటి కథ యొక్క ఆధారంగా మనం కూడా తెలుసుకుంటున్నాం. అంటే ఎవరికైనా పూర్వ ఆచారము చేత వారి వంశములలో వారి పెద్దలు కనుక అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించేటువంటి అలవాటు కనుక ఉన్నట్లయితే, వారు కనుక మర్చిపోయినట్లయితే, వారు కనుక ఆచరించకపోయినట్లు పోయేటువంటి పరిస్థితులు లేకపోతే వారందరూ కూడా శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారు తిరిగి మన ఆజ్ఞాపించారు అని మనం వారి యొక్క మాటని మనం భక్తి శ్రద్ధలతో పాటిస్తూ, అలాగే ఆచారం లేని వారు కూడా చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ పూర్వాచారముగా ఉన్నటువంటి వారు ఎవరైనా సమయాభావముల వల్ల కానీ వారి వారి నిత్యకృత్య దైనందిక జీవితంలో ఉండేటువంటి ఆ కారణాంతరముల వల్ల కానీ, కారణముల చేత కానీ, మరి ఏ విధమైనటువంటి కారణముల చేత కానీ వారు మర్చిపోయినా ధనము వల్ల, అధికారం వల్ల, మోహంపుల వల్ల, మరి ఏ కారణముల చేత, గ్రహబాధల వల్ల కానీ ఏ కారణములైనా కూడా వారు తిరిగి ఈ అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రతమును ఆచరించి ఆయురారోగ్య భోగ భాగ్య సౌఖ్యములను పొందాలని శ్రీ గురు చరిత్రను ఆధారంగా మనందరం కూడా గ్రహించాలని మనం కూడా ఒక్కసారి అనంత పద్మనాభ స్వామి వారికి శతకోటి వందనములు తెలియజేస్తూ మనం అందరం కూడా వారి అనుగ్రహాన్ని పొందుదాం. శ్రీ గురుదేవుల యొక్క అనుగ్రహమే కాదు, అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రత మహాత్మ్యం యొక్క ఫలితమును కూడా మనం కూడా పొందాలి. సత్యనారాయణ వ్రత కథలో చెప్పినట్టుగా చివరకు ఆ యొక్క స్వామివారి అనుగ్రహం ఉన్నా, వ్రతం చేయకున్నా, ప్రసాదం తీసుకున్నా కౌండిన్యుడి యొక్క భార్యకి తోరణం ధరించడం వల్లనే ఎంత రాజ్యం ప్రాప్తించిందో కూడా మనం చూశాం. కాబట్టి కర్త కారకత ప్రేరకశ్చైవ అనుమోదక చతుర్విధ తపోబల అంటుంది శాస్త్రం. చూసిన, చేసిన, విన్నా ఇవన్నీ చూసి చేస్తున్నటువంటి వారిని చూసి మనం ఆనందించిన, వారికి ఏ కొద్దిపాటి సాయం మన సేవాభావంతో చేసినా కూడా అందరికీ కూడా ఫలితం కలుగుతుందని సత్యదేవుని యొక్క వ్రతంలో చెప్పబడ్డది. అలాగే హైందవ ధర్మంలో భారతావరణంలో ఆచరించేటువంటి అన్ని వ్రతముల యొక్క విధానములలో మనం తెలుసుకుంటూ ఉంటాం. తెలియజేస్తూ మనం స్వస్తి చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.